గ్రమీణ ప్రదేశ అదర ప్రముఖాబాద్ రాబరి కేసు అదే రాబరి మా దో మంత ప్రకటన ఇదంతా గంభీర కరెంట్ తిసిపి స ఇన్స్పెక్టర్ ప్రతాపాతృత్వంలో విశేష తండదు ఇదూ స్థలయర వాతావరణం సృష్టి అదరవరీ సంజె సుమారు ఎవరు గంట ఇన్నొందు తరకీట ఇక దొరత మాధారీ తండ ఎరడు జన ఆరోపణ ఆరోపించు కూడా ఇద్దరణ తండర్మాను దోడేమో జిల్లా వచ్చేసరికే మరి ఇతీచకి ఏను ఘటన ఆ చైనన్న ఆ ఇంటాక్ట్ అలాగే నేను డి సిపి రాజ ఇన్స్పెక్టర్ ఎంటైర్ టీమ్మకి అపూర్వకుని అభినందన సార్ ఎస్టే రికవరి